ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఎన్నో కార్యాలను గురించి మనం ప్రతిదినము కూడా ఎదురు చూస్తూ ఉంటాము, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటాము. ఆ సమయమందు మనం ఎన్నో నిరాశల వైపు, అపనమ్మకాల వైపు, సొంత ఆలోచనల వైపు మన హృదయము మరలించబడతా ఉంటుంది ప్రియులారా. ఎందుకంటే కనుక దేవుడు చెప్పినటువంటి విషయం మన జీవితంలో జరగకపోయేసరికి, లేదా ఆ కార్యము జరగడానికి ఆలస్యమయ్యేసరికి మన హృదయాల్లో ఎన్నో కలవరాల చేత, ప్రభువా నీవు నిజంగానే నా జీవితంలో అద్భుతాన్ని చేస్తావా, దేవా నీవు నిజంగానే నా జీవితాన్ని మారుస్తావా అని మన హృదయాల్లో మనకి ఎన్నో రకాలైనటువంటి అపోహలు, అనుమానాలు వస్తాయి ప్రియులారా. కానీ దేవుని వాక్యం చెప్తా ఉంది కదా, మీ స్వబుద్ధిని మీరు ఆధారము చేసుకొనకుడి దేవుని వాక్యం చెప్తుంది. అవును కదా ప్రియులారా, మనం ఎప్పుడైతే మన స్వబుద్ధి వైపు, మన ఆలోచనల వైపు మన హృదయాన్ని మళ్లింప చేస్తామో అప్పుడే దేవుని యొక్క వాగ్దానములో నుండి మనము ఒక అడుగు వెనక్కి వేసినటువంటి వారముగా మార్చబడతాం. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము సత్యమైనది. వాగ్దానము అది నెరవేర్చగలిగేటువంటి దేవుని నోట నుండి వచ్చినటువంటి వాక్కు. అవును, మనకున్నటువంటి ఇబ్బందులను, మనకున్నటువంటి ఆలోచనలను మనం దృష్టిలో పెట్టుకొని తప్పిపోయేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. అయితే దేవుడు అంటా ఉన్నాడు కదా, మీరు ఓర్పు కలిగి నిరీక్షణ కలిగి మీరు ఎదురు చూసినట్లయితే కనుక వాగ్దాన పూర్ణులుగా, వాగ్దానంలో ప్రవేశించేటువంటి వారముగా మనం ఉంటామని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. అవును కదా, పాత నిబంధన గ్రంథ